హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి విశిష్టత గురించి తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయడం వల్ల ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామి అభిషేక ప్రియుడు కాబట్టి ఆ స్వామివారిని అభిషేకం చేయడం వల్ల చాలా ప్రసన్నుడవుతాడు. స్వామివారికి పాలచేత క్షీరాభిషేకం చేయడం వల్ల, పంచామృతాలతో అభిషేకం చేయడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి ప్రసన్నుడవుతాడని స్కంద పురాణంలో చెప్పబడింది. ఈ సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయడం వల్ల మనకు రక్షణ వస్తుంది, జ్ఞానం వస్తుంది, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు, వంశాభివృద్ధిని ఇస్తాడు, చాలా భయంకరమైన రోగాలను కూడా తీసేస్తాడు. ఆయనను నమ్మి నమస్కరిస్తే చాలు, పిల్లలు పుట్టడమే కాదు మహాపురుషులు కూడా పుడతారు. అయితే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరో చెప్పారని చేసిన వారికి అలాంటి అనుగ్రహం కలుగుతుందని నేనైతే చెప్పలేను. చేసే యజమానికి నమ్మకం ఉండి పూజ చేస్తే సుబ్రహ్మణ్య స్వామి మాత్రం ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. ఇలా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం 5 మంగళవారాలు, 7 మంగళవారాలు, 9, 11 ఇలా చేయడం చాలా మంచిది. మనం సుబ్రహ్మణ్య స్వామికి చెరుకు రసంతో కానీ, పంచామృతాలతో కానీ, తేనెతో కానీ ఎవరైతే అభిషేకం చేస్తారో వారికి చాలా మంచి జరుగుతుంది. పిల్లలు లేని వారు చేస్తే పిల్లలు కలుగుతారు. ఉద్యోగం కోసం కూడా చేయొచ్చు. వివాహం కోసం కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామిని చాలామంది పూజిస్తారు. సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం అనేది ప్రీతికరమైన రోజు. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేస్తారు. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. విద్య విజ్ఞానం కోసం కూడా సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి విజ్ఞానానికి, విద్యకి అధిపతి కాబట్టి విద్యార్థులు ఆయనను పూజిస్తే చదువులో రాణిస్తారని ప్రజలు నమ్ముతారు. ఆరోగ్యం కోసం కూడా సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. ముఖ్యంగా చర్మ సంబంధిత వ్యాధులు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామి ధైర్యానికి, సాహసానికి ప్రతీక కాబట్టి ఆయనను పూజించడం వల్ల ధైర్యం, స్థైర్యం కూడా పెరుగుతాయి. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం ద్వారా శత్రువులు కూడా మిత్రులుగా మారుతారని నమ్మకం. షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం విశేషం. సుబ్రహ్మణ్య స్వామికి షష్ఠి రోజు విశేషమైన పూజలు చేస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి అనేదాన్ని ఒక పండగగా జరుపుకుంటారు. వివాహం ఆలస్యం అవుతుందని బాధపడే వారికి కూడా సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయడం వల్ల వివాహం త్వరగా జరుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు జరిగితే కూడా స్వామిని చెరుకు రసంతో పూజిస్తే చాలా మంచిది.
ఇలా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయండి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా తీరిపోతాయి. మీరు పూజ చేసేటప్పుడు మాత్రం నమ్మి చేయండి దేవుణ్ణి. ఇలా మేము ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి ఇక్కడ అభిషేకం చేయడం జరిగింది. అభిషేకం తర్వాత స్వామికి స్నానం చేయించి తర్వాత అలంకరణ చాలా బాగా చేస్తారు ఈ టెంపుల్లో. చూడండి, అలంకరణ చేసిన తర్వాత దేవుడు మాత్రం చాలా అందంగా కనిపిస్తాడు. దయచేసి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మరింత మందికి షేర్ చేయడం వల్ల వారు కూడా పూజ చేసుకునే అవకాశం కలుగుతుంది. తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేస్తే ఇలా పూజ చేసుకోవడం వల్ల వాళ్ళకి కూడా మంచి జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. స్వామివారు అలంకరణ చేశాక ఎంత అందంగా ఉన్నారో మీరే చూడండి, చూసి ఆనందించండి. నాకు తెలిసిన జ్ఞానంలో నేను చెప్పాను. మీకు ఇంకా సుబ్రహ్మణ్య స్వామి గురించి తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు చెప్పండి సుబ్రహ్మణ్య స్వామి గురించి. Thank you for watching.